గత ప్రభుత్వంలో tirumala tirupati దేవస్థానంలో అడుగడుగునా అవినీతి చోటు చేసుకుందని, ఇన్ని తప్పులు చేసి తాము ఏ తప్పు చేయలేదంటూ ప్రచారం చేసుకోవడం కేవలం వైసీపీ నాయకులకు మాత్రమే సాధ్యమని TTD chairman BR Naidu Tirupati Padmavathi వసతి గృహంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మండిపడ్డారు.
ఎవరైతే ఉన్నారో వైఎస్ఆర్సిపి సంబంధించినటువంటి నాయకులు, కార్యకర్తలు వాళ్ళందరికీ సిగ్గుండాలి. ఎందుకంటే అదే సిట్ రిపోర్ట్లో ఇది 100కి 100% కల్తీ నెయ్యి, కల్తీ నెయ్యి, కల్తీ నెయ్యి ప్రతి చోట వాళ్ళు ఇచ్చినటువంటి ఎఫ్ఐఆర్ కాపీ రిపోర్ట్లో, సిట్ రిపోర్ట్ ఏదైతే ఛార్జ్షీట్ వేసిందో ఆ రిపోర్ట్లో క్లియర్గా ఉంది ఇది 100కి 100% కల్తీ నెయ్యి అని. అందులో అనిమల్ ఫ్యాట్ లేదు అని బుకాయిస్తున్నారు. వాళ్ళు ఏదో యాగాలు యజ్ఞాలు చేసి సంబరాలు చేసుకుంటున్నారు. వాళ్ళందరూ కూడా ఈరోజు హిందూ సమాజానికి బేషరతుగా జగన్మోహన్ రెడ్డితో సహా వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ గ్యాంగ్, డకాయిట్ గ్యాంగ్, గజ దొంగలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా క్షమాపణ చెప్పాలి జాతికి, హిందూ జాతికి అని చెప్పి నేను ttd తరఫున డిమాండ్ చేస్తున్నా. టెండర్ ఇచ్చినప్పటి నుంచి మీ దగ్గర ఉండొచ్చు ఛార్జ్షీట్లో, టెండర్లో ఏమి ఇచ్చారు? అన్ని వైలేషన్స్. నామ్స్ ఏదైతే ఉండాలో ttd రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ప్రకారం అవన్నీ కూడా చేంజ్ చేసి పడేశారు. ఎందుకు చేశారు? ఎవరికి లబ్ధి చేకూర్చాలనే ఉద్దేశంతో ఇవన్నీ చేశారో ప్రజలందరూ గమనిస్తున్నారు.